వెళ్ళేటప్పుడు ఏదో తనలో తనే భావన చేసుకుంటూ మురిసిపోతూ సంతోషపడిపోతూ వెళుతున్నారు. ఈయనే హనుమ అని నిర్ధారించుకున్నారు. ఒక రోజున ఆ వ్యక్తి వెడుతుంటే తులసీదాసు గారు హఠాత్తుగా వెళ్ళి ఆయన రెండు పాదములు గట్టిగా పట్టుకుని, మీరు హనుమ నాకు తెలుసు, నన్ను బుకాయించవద్దు, నాకు రామచంద్రమూర్తి దర్శనం చేయించండి, ఆయన దర్శనం కోసం వెంపర్లాడుతున్నానని ప్రార్థించారు. తులసీదాసు గారి యొక్క భక్తి ప్రపత్తులను బాగా తెలుసున్నటువంటి వారు హనుమ. అటువంటి మహానుభావుడికి ఎవరి భక్తి ఎటువంటిదో తెలియదు. ఆ భక్తి తెలుసున్నవారు కాబట్టి లేపి అన్నారు, తప్పకుండా, కానీ ఇక్కడ కాదు, నువ్వు చిత్రకూటానికి వెళ్ళు. అక్కడ కామదగిరి అనబడేటటువంటి ఒక పర్వత శిఖరం ఉంది, దానికి ప్రదక్షిణం చేయి, నీకు సీతారామచంద్ర ప్రభువు యొక్క దర్శనం అవుతుందన్నారు. అక్కడికి వెళ్ళిపోయి రామనామ జపం చేస్తూ ఉండి తులసీదాసు గారు ఆ గిరి ప్రదక్షిణం చేస్తున్నారు. రామలక్ష్మణులు ఇద్దరూ కూడా ఇద్దరు రాజకుమారులుగా గుర్రాల మీద వస్తున్నారు. ఈయన ప్రతిరోజు చందనాదులు పుష్పాలు అన్నీ సిద్ధంగా పెట్టుకునేవారు, రామలక్ష్మణులు వస్తారేమో సీతారాములు వస్తారేమో వాళ్ళకి ఇద్దామని. కానీ వాళ్ళిద్దరూ గుర్రాల మీద వస్తూ ఉంటే చూశారు, కానీ వాళ్ళు రామలక్ష్మణులని గుర్తించలేదు, ఎవరో రాజకుమారులని వదిలేశారు, వెళ్ళిపోయాయి గుర్రాలు. ఈయన కుటీరానికి వచ్చేశారు. హనుమ వచ్చారు, రామలక్ష్మణులు వచ్చారు, సేవించావా అని అడిగారు. రామలక్ష్మణులు ఎక్కడొచ్చారు అని అడిగారు. అయ్యో, నువ్వు కామదగిరి ప్రదక్షిణం చేస్తుంటే నీకు గుర్రాల మీద ఎదురుగా టీవీతో వచ్చినటువంటి ఆజానుబాహు ఉన్నాడే, ఆజానుబాహుమరవింద దళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి, ఆయనే రాముడు. పక్కన ఎర్రగా వెలిగిపోయాడే ఆయనే లక్ష్మణస్వామి. నువ్వు గమనించలేదు, వెళ్ళిపోయారు, బెంగపెట్టుకోకు, మళ్ళీ వస్తారు. కాబట్టి ఈసారి చాలా జాగ్రత్తగా పరాకుగా ఉండన్నారు. తులసీదాసు గారి కుటీరంలోకి వచ్చి చందనం తీసి, చందనాలంకారం చాలా గొప్పది కదా పరమేశ్వరుడికి, చందనాన్ని తీసి ఆ చందనమంతా ఒక పాత్రలో పెట్టుకుంటున్నారు. పెట్టుకుంటుంటే రామలక్ష్మణులు ఇద్దరూ మళ్ళీ రాజకుమారుల్లా లోపలికి వచ్చారు. వచ్చేసరికి ఈయన మళ్ళీ గుర్తుపట్టరేమో, ఎవరో రాజకుమారులని చందనం ఇవ్వడం మానేస్తారేమో అని హనుమకి బెంగ పట్టుకుంది. పట్టుకుని ఆయన ఏం చేశారంటే వెంటనే చిలుక రూపం ధరించి పర్ణశాలలోకి వచ్చి కూర్చున్నారు. కూర్చుని ఆయన పాట పాడారు. ఏమనంటే, చిత్రకూటుకే ఘాట్ పర్ భైసంతనకీ భీర్ తులసీదాస చందన ఘిసే తిలక్దేత రఘువీర్ అని. ఆయన ఈ మాట చెప్తుండగానే తులసీదాసు గారు తీసినటువంటి చందనాన్ని స్వీకరించడానికి రామలక్ష్మణులు ఇద్దరూ కూడా రాజకుమారుల రూపంలో తులసీదాసు గారు ఉన్న కుటీరంలోకి ప్రవేశిస్తున్నారు.
అని పాట పాడుతూ ఉండగానే తులసీదాస్ గారు ఇలా తలెత్తి చూశారు. చూసేటప్పటికీ ఆ రామచంద్రమూర్తి యొక్క సౌందర్యం, పుంసామోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం, ఆ ఆజానుబాహువు, ఆ విశాల నేత్రాలు, ఆ పాలభాగం, ఆ చేతులు, ఆ కాళ్ళు, ఆ అందం, ఆ ధనస్సు, ఆ బాణాలు, పక్కన ఉన్నటువంటి లక్ష్మణస్వామి, వాళ్ళిద్దరి యొక్క తేజస్సు చూసి మహదానందపడిపోయారు. ఆ ఆనందపడిపోవడంలో చందనాన్ని రామచంద్రమూర్తికి అలంకారం చేస్తూ స్పృహ తప్పిపోయారు. స్పృహ తప్పిపోతే రామచంద్రమూర్తి ఎంత భక్త పరాధీనుడంటే గోస్వామి తులసీదాసు గారు తన కొరకు తీసినటువంటి చందనాన్ని తన చేత్తో తానే తులసీదాసు గారికి బొట్టు పెట్టి అలంకారం చేశారు. అలంకారం చేసి అంతర్ధానం అయ్యారు. ఆ ఆనంద ఝరిలోంచి బహిర్ముఖులయ్యారు తులసీదాస్ గారు. పరమానందపడిపోయారు రామలక్ష్మణుల యొక్క దర్శనమైందని ఎంతో ఆనందపడిపోయారు. ఆనందపడిపోయి మళ్ళీ చిత్రకూటం నుంచి కాశీపట్టణానికి వచ్చారు. వచ్చి రామాయణ రచన చెయ్యాలి అని సంకల్పం చేసుకుని ప్రతిరోజు కూడా రామాయణ రచన చేస్తూ ఉండేవారు. సంస్కృతంలో శ్లోకాలు వ్రాసి విశ్వేశ్వరుణ్ణి మనసులో ప్రార్థన చేసి విశ్వనాథుడి యొక్క పాదాల దగ్గర పెట్టేవారు. తన కుటీరంలో పెట్టి పడుకునేవారు. శివకేశవుల మధ్య అభేదం, వాళ్ళిద్దరి మధ్య ఏ భేదం లేదు అని నిరూపించినటువంటి మహాత్ములలో సంత్ తులసీదాస్ గారు ఒకరు. పోతన గారు ఎట్లాగైతే శివభక్తి తత్పరులై రామచంద్రమూర్తి యొక్క అనుగ్రహాన్ని పొంది భాగవతాన్నంతటినీ ఆంధ్రీకరించారో అట్లా తులసీదాస్ గారు కూడా పరమశివ భక్తులు. శివానుగ్రహం చేతనే ఆయన రామ సంబంధమైనటువంటి కార్యక్రమములన్నింటినీ కూడా నెరవేర్చారు. ప్రతిరోజు సంస్కృతంలో శ్లోకాలు వ్రాసి రామాయణం ఆయన విశ్వేశ్వరుడి సన్నిధానం అంటే కుటీరంలో ఉన్నటువంటి పూజా మందిరంలో పెట్టి పడుకునేవారు. తెల్లవారుజామున నిద్రలేచి అనుష్ఠానం చేసుకుంటూ చూసేసరికి ఆ శ్లోకాలన్నీ కూడా చిరిగిపోయి ఉండేవి. ఒక్క శ్లోకం, ఒక అక్షరం కూడా ఉండేది కాదు. ఇదేమి ఇలా అవుతోంది అని చెప్పి ఆయన ఆశ్చర్యపోయారు. 8వ రోజు ఆయన పడుకుని ఉండగా రాత్రి కలలో పార్వతీ పరమేశ్వరుడు కనపడ్డారు. కనపడి, నేను ఒక అద్భుతాన్ని లోకానికి నిరూపించాలనుకుంటున్నాడు. దీని గురించి ఒకప్పుడు ఈ సంఘటన గురించి మహానుభావులు, నడిచే దేవుడిని పేర్గాంచినటువంటి మహాపురుషులు, కంచి కామకోటి పీఠాధిపత్యం వహించినటువంటి చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి గారు మాట్లాడారు ఈ సంఘటన గురించి. నేను వారు చెప్పిన మాటలు ఉటంకిస్తున్నాను.
పార్వతీ పరమేశ్వరులు కనపడి ఇప్పటి వరకు జరగనటువంటి ఒక అద్భుతం నీ జీవితంలో జరగాలి. సంస్కృతంలో రామాయణ రచన చెయ్యవద్దు, అందుకే అది చిరిగిపోతోంది. నీ ప్రాంతీయ భాష ఉంది, అది హిందీ కూడా కాదు, హిందీలా ఉంటుంది. ఆ అవధి దాని పేరు. ఆ అవధి అనబడేటటువంటి భాషలో నువ్వు రామాయణ రచన చెయ్యి. ఎందుకనంటే సర్వసాధారణంగా ఏదైనా పరమ పవిత్రమైన విషయాన్ని చెప్పేటప్పుడు సంస్కృత భాషలో రచన చేస్తారు, సహజం. అంత మాత్రం చేత మిగిలిన భాషలు తక్కువ కాదు. కానీ భాష గొప్పతనం కన్నా భక్తుని యొక్క గొప్పతనం చేత ఒక గ్రంథం ఉన్నతిని పొందాలి. అది నీ జీవితంలో జరగాలి. తులసీదాస్ రచించిన కారణం చేత ప్రాంతీయ భాషలో, దేశ భాషలో ఉన్నటువంటి ఒక గ్రంథం అంత గొప్ప గ్రంథం అవుతుంది. కాబట్టి నువ్వు ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపో. వెళ్ళిపోయి అవధి భాషలో రామాయణ రచన చెయ్యి. సామవేదాన్ని గానం చేస్తే ఏ ఫలితం వస్తుందో, సామవేదాన్ని ఎక్కడా స్వరం తప్పకుండా చెప్పడం చాలా కష్టం. ఎందుకంటే సామవేదానికి స్వరభంగం అవుతుంది, అంత గుక్కపట్టి చెప్పాలి. అసలు స్వరభంగం లేకుండా సామవేదం చెప్తే ఎంత ఫలితం వస్తుందో, రామచరితమానస్ చదువుకుంటే అంత గొప్ప ఫలితం వస్తుంది. అవధీ భాషలో రచన చెయ్యి అని చెప్పి ఆనతిచ్చారు. ఆయన ఆ కలలో అది చూశారు. తెల్లవారుజామున కల గురించి స్మరిస్తూ నిద్రలేచారు. నిద్ర లేచేటప్పటికి ఆయన పడుకున్న మంచం పక్కన పార్వతీ పరమేశ్వరులు నిలబడి ఉన్నారు. వెంటనే వాళ్ళిద్దరి పాదాల మీద పడి నమస్కరించి, తప్పకుండా నేను అట్లాగే అవధి అన్న భాషలోనే రచన చేస్తాను అని చెప్పి ఆయన బయలుదేరి అయోధ్య వెళ్ళిపోయారు. అది పార్వతీ పరమేశ్వరుడు ఇచ్చినటువంటి అనుజ్ఞ. అందుకే ఇప్పటికీ ఉత్తర భారతదేశంలో కొన్ని లక్షల మంది రామచరితమానస్ని, హనుమాన్ చాలీసాని ఈ రెండిటిని నిత్యపారాయణ కింద చేస్తారు.